కేసా చేను అమ్మాలనుకేంటి మే అప్పు ఎక్కువయ్యి 30 లక్షలు అప్పు ఎక్కువయ్యి చేను అమ్మాలనుకేంటి మే చేను అమ్మాలనుకుంటే నీ దయ వల్ల మిరపకాయలు పెట్టుకోండి
చేను అప్పు ఎక్కువై నేనన్నా నువ్వు చేను అమ్మొద్దు, నువ్వు పొలం పంట పెట్టు, 30 లక్షల పైన వస్తాయన్నా.
అని చెప్పినావు చెప్పినావా?
నువ్వు చేను అమ్మొద్దు, చేను అమ్మితే తెచ్చుకోలేవు, నువ్వు పొలం పంట పెట్టు, 30 లక్షల పైన వస్తాయి, 30 లక్షల పైన వస్తాయి కదా.
ఆ చేను ఆ చేనే అమ్మద్దు.
వచ్చిందావా? 30 లక్షలు పైన వచ్చింది.
వచ్చినా అంటే వచ్చినాను,
వచ్చినాయవా?
వచ్చినాయవా?
వచ్చినాయి, వచ్చినాయి, 30 లక్షలు వచ్చినాయి.
లేదంటే లేదు.
అప్పటికి మాట
నువ్వు చేను అమ్మొద్దు, నేనున్నాను, నువ్వు చేను అమ్మొద్దు, ఇట్లా పంట పెట్టు అని చెప్పినావు.
ఇది
మిరపకాయలు పెట్టు పంట అన్నావు. అదే అంటే 30 లక్షల పంట పైన వచ్చింది, కానీ 30 లక్షల పైన వచ్చింది.
39 లక్షలు వచ్చింది అవ్వద్దు ఆ
వచ్చింది,
వచ్చిందవా?
సంవత్సరం.
వచ్చిందవా?
వచ్చిందవా? వచ్చింది.
30 పైన వచ్చింది.
30 లక్షలు 9 లక్షలు వచ్చి టాట కొంటారు.
కొన్నామవ్వా, చాటర్ కొన్నాము.
టాట కొన్నారు. ఇప్పుడు స్థాయిలో ఉండాలి మీరు.
ఒక స్థాయిలో ఉంది.
ఉన్నామవ్వా, నీ దయవా అంతా, నీ దయ ఉండాలి. ఇప్పుడు
నేను తప్పను, మీరేను మాట తప్పొచ్చు, నేను తప్పను.
మేము తప్పుతామవ్వా మాట? నువ్వు ఎట్లా తప్పుతావా? ఇంతమంది
దాని ఉప్పులను తెచ్చి ఎక్కినంత బాగా పెట్టండి.
మగ కదా మడకట్లు వేసి పెట్టినామవ్వా.
మాగంటి ట్రై చేస్తున్నాం, మళ్ళీ ఏదో అది ముందుకు చూడవా.
అయితే దాని ఉప్పులను తెచ్చిపోయి మాగాన్ని పెట్టండి, పెద్ద పెద్ద గంజేయండి.
పెద్ద పెద్ద
మళ్ళా మళ్ళా మీద పెట్టి దాంట్లోనే 80 లక్షల పంట తీయాలి. మళ్ళా ఆ ఉప్పులను చేనులోనే కొన్నాళ్ళు మాగాన్ని పెట్టినాక మళ్ళా మిరప పెడదాం.
సరే వా.
దాంట్లో 80 లక్షల పంట తీయాల.
సరే
80 లక్షల పంట,
నువ్వు ఉంటే అంత అవుతుందవా?
80 లక్షలు వస్తే నిన్ను పట్టుకుంటా. 80 లక్షలు రాకపోయానుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
నిన్ను పట్టుకుంటే మాకు లేదవా?
80 వస్తే మీకు 70 లక్షలు. మీకు దాంట్లో
కాదవా,
సరేలేవా,
80 లక్షలు
ఇస్తావు.
సరేలే, సరే
వస్తే మీకు 70 లక్షలు గుర్తుపెట్టుకో.
నీ ముడుపు నీకు తీసుకున్నాడే, తీసుకున్నాక మాకే మిగిలింది మాకే.
సరేలేవా. నా మాకు ఆ చేను పండేది కావాలి.
మొత్తం ఇళ్ళల్లో మొత్తం కట్టించిన వసతులు వచ్చిన వాళ్ళకి జనాలు.
నువ్వేం తీసుకోలేవా మీ దగ్గర? నువ్వేం తీసుకోలే, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ పంచుతున్నావు కదా.
ఏమొచ్చిందా
నువ్వు ఇండ్లు కట్టించినావు, జాతర చేపిస్తున్నావు.
మొన్న జాతరకు వచ్చిన వాళ్ళకి అందరికీ ఇచ్చినావా భోజనాలు?
మన చేత ఎంత ఒక 10 రూపాయలు ఏంటిది, 5 రూపాయలు ఏంటిది?
ఏ ఎక్కువైందావా? ఏది ఎక్కడ 5 రూపాయలు 10 రూపాయలవా?
అంత జనంకి 5 రూపాయలు 10 రూపాయలు ఎట్లయితవే?
ఏంటికి వస్తుందవా ఇంత జనంకి? అన్నము యాట్లు ఎక్కువ అన్నము యాట్లు.
తినలేక తినే వాళ్ళు తినరి, పారేసే వాళ్ళు పారేసరి.
అది పారేకూడదా?
అది అన్నం మీరు
అన్నం తెలిసినోడుగా ఎంత పెట్టు అంత పెట్టుకోవాలి కానీ
రైట్ వా.
పెట్టించుకోవాలా,
అలా నాలుగు ముక్కు కిందికి వేయకూడదు. అది పద్ధతే కాదు.
కిందికి వేయకూడదు. అది తిన్నోళ్ళు కొద్దిగా, పారేసేది ఎక్కువ, అంతే.
వాళ్ళ కర్మ అంతే. ఇది ప్రసాదం అంటే నేను కష్టపడి చేశాను,
చేసిండే
చేసినావు,
ఏమో కూలి నేల చేసి కుప్ప పోసిన దాన్ని మీరు కష్టం చేసిన అర్థమవుతుంది, కష్టం చేసిన ఏమర్థమవుతుంది?
అర్థమవుతుందా? అర్థమయ్యేదా?
ఏమర్థం?
ఏమర్థం?
ఆ చేను చూడవా ఎన్నో రోజు
నువ్వు నన్ను నమ్మి చెడిపోయినావు ఏమన్నా?
ఏం చెడిపోలేదవా?
ఏం చెడిపోలేదవా? బాబన్నా నేను నిన్ను నమ్మి నేను బాబన్నా చెడిపోలేదా?
చెడిపోయింటే రాము మేము, చెడిపోయింటే గుడిమెట్లు ఎక్కము. ముందుకు వస్తున్నాం కాబట్టి వచ్చినాము.
బాబన్నాం మేము. ఈ గుడి మెట్లు ఎక్కినప్పటి నుంచి మేము బాగుపడి ఉండేది, అందుకే ముందు మేము ఏం ఉండలేదు. అప్పుడు ఆ శనిలో పంట చూపించినావు నువ్వు,
అమ్మాలనుకున్నాము, ఆ చేనులోనే పంట పండించి చూపించినావు.
ఏంది?
ఆ చేనే అమ్మాలనుకేంటి, మా 3 ఎకరాలు పక్కకు ఉంది, అది అమ్మిడిస్తాంలే అనుకేంటి. అనుకేంటే దానికి మెరుపు పెట్టి మమ్మల్ని ముందుకు నడిపినావు.
దాంట్లోనే ఉండేదవా సార్ నువ్వు చెప్పిందే.
పొడి చేసింటే వీళ్ళనే కదా చేసిచ్చిండేదని వీళ్ళని కూడా కోర్టులో కేసు వేసినారు. దగ్గర దగ్గర 7 ఏండ్లు 8 ఏండ్లు అయింది. వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు, తిరుగుతూనే ప్రతి వాయిదాకి పోవడం రావడం, ప్రతి వాయిదాకి పోవడం రావడమే.
కానీ మొన్న వచ్చి ఈడ మొక్కుకొని పోయినాడు. సామి మాల్లో ఉన్నిందే మొక్కు, మేము చెప్పలేదంట. వచ్చి నిమ్మకాయ ఇచ్చినావంట అంతే అమ్మాయ.
అది తెగిపోయింది.
అదే నిమ్మకాయ తీసుకొని పోయినాడు, కేసుని కొట్టేసినారు.
కోటేమో తెగిపోయింది.
అందుకు నీ ముడిపేమో నీకు ఇచ్చేసినారు.
నీ ముడిపేమో
యాట్లు పట్టుకొచ్చినారు, కోళ్ళు పట్టుకొచ్చినారు, కానీ డబ్బులు మాత్రం వెళ్ళడం లేదు.
డబ్బులు మాత్రం
ఎక్కడ చేయాలని
నా ఈడే చేయలేను.
ఈడే చేయాల, అక్కడ చేస్తారంటే ఇక్కడ చేస్తారంట.
అక్కడ చేస్తాము, ఇక్కడ చేస్తాం.
అక్కడ ఫస్ట్ అక్కడ మొక్కున్నారంట. ఈ పాపకు బాగలేకోకున్నప్పుడు మొక్కున్నారంట. దేవర చేయాలా చేయాలంటే చేయలేకపోయినారంట. డబ్బులన్నా రావంటే ఎక్కడ అది ఇది అని చేయలేకపోయినారంట.
ఫస్ట్
అందుకు ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ చేస్తాము అక్కడ చేస్తాము అని మొక్కున్నారు.
ముందు నాకు ఇక్కడ చేశాక అక్కడ ఏమని చేసుకోండి. ఇప్పుడు నేను కేసు 7 ఏళ్ళు కేసు తెంచినా కదా నేను ఆ కత్తికి పోటు కేసు తెంచినా మరి నా చేయాలి కదా.
తెంచినాము. తెంచినాము. చేస్తాంలేమ్మా.
ఇప్పుడు ఆ కేసు తెంచమని చెప్పి మాట ఇచ్చినా కేసు తెగింది కదా, తెగింటే తెగింది, లేదంటే లేదు.
తెగిందమ్మా, తెగిందమ్మా.
కేసు తెంచేసినావమ్మా,
ఆ కేసు తెగితే మిమ్మల్ని పట్టుకుంటానా?
తెంచేసినారు.
కేసు తెగిపోతే నన్ను పట్టుకుని అడిగినా
ఆల్రెడీ తెగిపోయింది అవ్వ. ఇంకా తెగిపోయిన దాన్ని నువ్వే మమ్మల్ని పట్టుకుంటావని మేము నిన్ను పట్టుకోలేం లేదు.
తెగిపోయిందమ్మా. నువ్వేనమ్మా.
మా ప్లేస్ లో వేరే వాళ్ళు ప్లేస్ ఉంది అని వచ్చినారవ్వా నీ మీద మొక్కున్నాం.
అదే ఆ కుంకమే.
అట్లే వేసినాము, గునాది మీదే
అట్లేసాం.
అట్లే వేసినాం.
అమ్మా మాకు ఎవరు లేరు అని అను. అది పక్కన బా, మీది పోలే పక్కన బా.
మాది పోలే, వాళ్ళ దాంట్లోనే మాది ప్లేస్ ఉంది అని వచ్చింది. ఇంకా గవర్నమెంట్
నాశనం అయిపోయినారు తప్ప మాకు మాత్రం ఇంత కూడా కాలేదు చూడు.
ఎవడ ఏం కాలేదు.
పని జరుగుతుంది కంపల్సరీ. నేను పని జరిగినప్పుడు కంపల్సరీ వస్తాను. నేను పని జరిగినప్పుడు కంపల్సరీ వస్తాను. 100% ఇక్కడికి వస్తే కంపల్సరీ నాకు పని జరుగుతుంది.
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 ఇప్పుడు ఏ వ్యాపారం?
జరిగిన నేను రియల్ ఎస్టేట్ చేస్తాను నేను హైదరాబాద్లో. కంపల్సరీ నాకు పని జరుగుతుంది.
వ్యాపారం బాగా జరిగింది.
నా జరిగిందమ్మా. నా మిగిలింది మిగిలింది.
నాకు తోకిಲ್ಲ నా వ్యాపారంగా బాగా జరుగుతా. నాకు తోకిಲ್ಲ జాతరకి నేను ఓ తోకి నాకు చేయాల
చేస్తామ్మా,
ఇస్తాం తల్లి.
చేస్తా.
తోకంటే
అందరికీ వచ్చిన వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు
మన ఎవరు మన భోజనం ఎవరు సరిగ్గా ఎవరు చిక్కలేదు భోజనాలు వల్ల.
భోజనాలు ఎక్కువై జనాలకి అందరికి మళ్ళబడిపోయింది.
మన ఆయన మోమన్ మన ఆయమ.
మొన్న ఏమన్నా ఎక్కువ తినలేకపోయారు. ఇంకా
సరే ఎవరు
భోజనాలు జరగాలి కావాలి, మరి జరగాలి, అందరికి మంచి జరగాలి, అంతే అట్లే జరగాలి.
కొంచెం రసం పోతాం, రసం పోతే జనం వచ్చే కలుసుకొస్తుంది.
అది అదే.
కొంచెం రసం పోతాం.
జాబ్ వచ్చింది నా బిడ్డలకి, నా కొడుక్కి బాగాలేకుండే.
ఫస్ట్ శాలరీ ఎంత? ఫస్ట్ పర్మనెంట్ అయితే అయింది ఇప్పుడు.
15,000 అయింది.
అబద్ధం మాటేనా?
మాటే.
ఎవరి మాట?
నీకు జాబ్ వస్తుంది పోవే అని చెప్పినావు, వచ్చింది.
ఇప్పుడు అప్పుడు శాలరీ ఎంత, ఇప్పుడు శాలరీ ఎంత?
ఇప్పుడు 30,000, అప్పుడు 15,000.
అబద్ధం మాట. ఈ మళ్ళీ సగానికి పెరుగుతుంది అబద్ధం. ఇప్పుడు సగానికి సగం పెరిగిందా లేదా?
పెరుగుతుంది, పెరిగిందమ్మా,
పెరిగింటే పెరిగింది, లేదంటే
పెరిగిందమ్మా, పెరిగిందమ్మా.
పెరిగిందమ్మా.
నాకు ముందే ఎట్టుకొచ్చు. సగం సగం నాకు ముందే నాకు ఎట్టుకొచ్చు.
నీకు అన్నీ తెలుసమ్మా, తెలియకుండా ఏం చేయవు మాకే.
30,000 అయితే ఎట్లా చెప్తా ముందుగానే?
30,000, 50,000 అన్ని గొత్తుండే చెప్పింటావు. ఫస్టే అన్ని గొత్తుండే చెప్పింటావు, ఖచ్చితంగా జరుగుతాయి.
కానీ నీకే నమ్మకం, నీకే నమ్మకం.
నాకన్నీ బాగా అయింది కదా.
ఏమైంది నీకే?
ఆసుపత్రిలో చచ్చిపోతుందంటే 50 గడ్డలు అయ్యే.
ఇది
50 గడ్డలు, 50 గడ్డలు కడుపులో ఉండి కదా.
అడను అడను.
వాళ్ళు 6 నెలలు పేగు తీసేయాలా, ఒక ఇద్దరు మనుషులు లేపేకుండా అని చెప్పిండ్రు కదా. నువ్వు నా వాళ్ళు చచ్చిపోతానని చెప్పి ఇది గుడి దాకా వచ్చి మొక్కని పోయింటి.
ఏం కట్టినట్టు ఎన్నుండే?
క్యాన్సర్ గడ్డలు 50.
మరి 50 మరి ఎట్లా
మాకు ఎట్లా కొత్త ఎట్లా పోయింది అది? నువ్వు బాగా చేసినావు, నీ తక్కువ వచ్చినాక బాగా అయింది. ఏమి లేదు, 10 ఏళ్ళు అవుతుంది ఇప్పుడు. అవి ఎట్లా పోయింది మాకెట్లా గుర్తుంది?
మరి ఆకే ఇచ్చింది ఆకే మరి 50 క్యాండిడేట్ ఎటు పోతుంది?
కడుపులో ఉండేది నువ్వు తమలపాకే అట్లాకే
మళ్ళీ ఆకలే ఉంటుంది చూడు మళ్ళీ.
మాకెట్లా కనపడుతుంది? ఆకలా ఉండేది కనపడుతుందా? నువ్వు దాన్ని ఇచ్చినావు, మేము తిన్నాము, ఆసుపత్రికి పోయింటే బాగా అయిపోయింది.
ఎట్లా తింటావు ఆకలి?
నువ్వు ఆ తమలపాకు తీసుకొని మీ ఇంట్లో ఆంజనేయ స్వామి ఫోటో ఉంటే ఆ ఫోటోకి 3 బాటలు పాదాలకి ఇట్లా తగిలిచ్చి 3 బాటలు దాన్ని చేతిలో పట్టుకొని పో. చేతిలో పోయేటప్పుడు దాన్ని నమ్మకం నుంగి పోన్నావు. అట్లే చేసినాను. ఆసుపత్రిలో పోయినాక అందరూ కుప్పేసుకండి, నిన్న పేరు ఇంత తీసేయాలన్నారా, ఈ పొద్దు ఏం లేదే బాగుంది, 4 తీసేస్తాము మందులు రాసిచ్చింది. 10 ఏళ్ళు అయింది, ఏమి లేదు. ఒక సేపు పోతాడు, తినేది కూర్చొని.
ఏంది 50 గంటే క్యాన్సర్ కట్టి మళ్ళీ మరి ఎట్లా వాయలేదు?
నువ్వు అనుకుంటే బాగా చేస్తావా?
ఎట్లా వాయాలి?
నీ మహిమది, నీ మహిమమ్మా.
నువ్వు చూసావా?
దీంట్లో ఆ తమలపాకులో ఏముందంటే నీ మహిమ ఉంది అంతే.
చూపు చూపు
మాకు కనపడదమ్మా, మాకు కనపడదు. కనపడేటట్లుంటే ఇంక ఇట్లే అంటుకుంటాం మేము. తెలుసా?
ఎట్లా
మమ్మల్ని గడ్డికేసినావు.
ఈ స్థాయిలో నిలబడినామంటే నీ దయ అంతా. ఈ స్థాయిలో నిలబడినామంటే నీదే దయ. మాకు అన్నం తినే కానీ లేకపోతే
ఈ తెల్లంగా వచ్చిందంటే నాకు అయ్యా.
నీ దయే. ఇంకా
తెచ్చుకున్నా కానీ ఆ బండి తిరగకూడదు అన్నా కానీ అది తిరుగుతూనే ఉంది ఇప్పుడు ఆడ.
అసలు అది హైదరాబాద్ తెలంగాణలో తిరగకూడదు ఆ బండి. యాక్చువల్గా తిరుగుతుంది, సంవత్సరం అవుతుంది తిరుగుతుంది.
నువ్వే నీ దగ్గరికి వచ్చిపోయినాము, ఇంకా పొద్దునింటి ఇంకేం తిరగద్దు.
పోలీస్ అనేవాడు ఇంత టచ్ చేయలేవాడు.
ఎవరు పడుకు దాన్ని ఆ బండి కూడా ఎవరు చూడలే. నువ్వు పోతానంటే నీకు ఆ పొద్దు నీకు ఏం మాట ఇచ్చినా ఆ మాట ప్రకారం నేను ఉంటా. నువ్వు అనుకున్న మాట నీ మాట నువ్వు ఏమనుకున్నా నాకు తెలుస్తానే నేను దాన్ని పట్టిను.
ఉంటావమ్మా, నువ్వు ఉంటావంటే.
నువ్వు నాది నాకు ఈ బండి పట్టిస్తా, పద్దెని పట్టిస్తా.
ఏదో మా శక్తిని కానీ మేము ఇస్తాం తల్లి, మేము ఇడిచిపెట్టాం. మేము ఇంత దూరం ఉండి మేము ఎట్లా వచ్చినాం?
సరే, నువ్వు భయపడపడలేదు, నేను అబ్బాయిపిస్తా. లే, మన బండి కూడా తెస్తావు, నువ్వు భయపడద్దు.
ఎదారు చేస్తున్నాడు మా.
నువ్వు మన బండి కూడా వస్తుంది, నేను అంతలో పెడతాను.
సరే అవ్వ. సరే అవ్వ.
నా పిల్ల అందుకని నువ్వు చూపించావు అట్లా అట్లా అయిన వాళ్ళకి బాగా అయిందని చెప్పేకొచ్చింది అమ్మ.
లోపలింట్లో మేము పనుకున్నాము, బయట ఇంట్లో నా మొంటి వాయి వచ్చింది. నాకు తెలియదు, చిన్న పాప, 4 ఏళ్ళ పాప, చిన్న పాప. అమ్మ లేచి లేపి మా డాడీ మా అనింది. అది అమ్మాయి మహిమో ఏ మహిమ అంతా నీకే తెలియాల. వచ్చి చూసరికి 3 సార్లు వాయి వచ్చింది. శుక్రవారం నాడు నాకు ఇట్లా కలరింపు వచ్చింది, నీ మోనికి వాయి వస్తుంది, నువ్వు నన్ను అడుగుతావు, ఇట్లా ఇట్లా జనం ముందు ఇట్లా ఎట్ల కళ్ళకి ఇట్లుందో నాకు అట్లే సేమ్ కళ్ళకు కనిపించింది. శుక్రవారం నాడు 51 రోజు బంకీరాకును కళ్ళు ఉప్పు మిరియాలు దంచి బాగా మేకపాలు తాపమంటే మేకపాలు కళ్ళు తాపమని చెప్పిన. ఈ పొద్దుకి 35 రోజులమ్మా. బాగా
కొంచెం మేలు లేదా?
ఇప్పుడు రోజు బాగుంది,
నీకు మేలు జరిగితే మేలు జరిగింది, లేదంటే లేదు.
జరిగిందమ్మా, బాగా జరిగింది. 51 రోజు ఇంకా పూర్తి కాలేదమ్మా, ఇంకా 51 రోజు పూర్తి కాలే. బాలుకి ఎందుకు వచ్చిందో అంతా నువ్వు నా కళ్ళకు చూపించినావు.
చూడే, నీకు ఆ పొద్దు నీకు ఏం మాట ఇచ్చినానో నేను మాట తప్పను. నీకు బాగా చేసి చూపిస్తా, బాగా చేసి చూపిస్తా నేను.
తప్పవమ్మా, నువ్వు చూపించినా కాబట్టి పశు రూపంలో వచ్చినావమ్మా. నాకు నిద్రపోయి చచ్చిపోయిన శవం ఒకటే, నిద్రపోయినా ఒకటే. అట్లాంటప్పుడు సన్న రూపం పాపలో లేపి నువ్వు చూపించినా అంటే ఇట్లా తట్టి నన్ను ఆ పాప పండుకోంది. అది నీ మహిమే కదా తల్లి, నీ మహిమే కదమ్మా. నాకు శుక్రవారం కూడా చూపించినావు, నీ మహిమే నాకే. నువ్వు ఉన్నావా నేను నమ్మినా, నా పసుపు కుంకుమ నిలబెడతా, నీ కాడికి వచ్చినా.
కాదు, ఇంత పబ్లిక్ నా ముత్యాలం పల్లి ఇంత పబ్లిక్ ఎందుకు చెప్తున్నా? నా ముత్యాలం పల్లి అయితే మరి ఇంత పబ్లిక్ ఎందుకు చెప్తున్నా నేను?
నువ్వు మహాతల్లి తల్లి, వైగల్ల తల్లివి.
ఇంత పబ్లిక్ చెప్తున్నా అంటే ఫలాన్ చాటు ఉన్నా చూడు అని, ఫలాన్ చాటు ఉంటుంది, ఫలాన్ చాటు ఉండా చూడు అని.
2 రోజులకు వస్తానంగా నాకు చూపించినావు తల్లి నువ్వు. 2 రోజులకు వస్తుంది బాడికి ఇట్లా అవుతుందని నాకు చూపించినావు నువ్వు. పాపం కూడా లేకోకుండా పాపం కూడా తట్టి లేపినావు నన్ను నువ్వు. అంతకంటే మహిమ తల్లి నీది నాకు. నా మొగినికి ఒకటి పాలైతే నీకు ఇచ్చేది నేను ఇస్తాను తల్లి,
అయితే ముందొద్దు మాకు జరిగినా చేతు.
జరిగినా ఇస్తాను తల్లి.
ఇప్పుడు నీకు కొంచెం మేలు ఉందా లేదా?
బాగున్నాడు మా బాలుడు, హుషారుగానే ఉన్నాడు.
జరిగింటే జరిగింది పో, లేదంటే లేదంటే
జరిగిందా?
జరిగింది.
పో.
అప్పుడేమో అన్నీ అట్లే పోతుండే, పిల్లలు పుట్టినట్లే పోతుండే 3 ఏళ్ళ కింద.
జరిగిందా?
ఇప్పుడు అన్నీ బాగున్నాయి. ఏమంటే మొన్న నుంచి అట్లే పోతున్నాం, మడిపోయేద్దాం, ఈ ఏడు చేద్దాం దేవరని 3 ఏళ్ళ పొట్లు ఉంది.
ముందు కాజేస్తా కాజేయ్,
చేస్తాను, ఈ ఏడు చేయాలనే ఉండాలి.
ఏడు చేస్తావా?
దాన్ని కాజేయ్.
సరే,
నువ్వు దాన్ని కాజేసి మళ్ళీ ఉడుచుకోటి.
సరేలే.
నువ్వు దాన్ని కాజేయ్, దీన్ని ఉడుచుకో.
ఏడు చేసి
చేస్తావా?
చేద్దామనే ఉండవా
అన్నీ నేను ఇప్పుడు పిల్లలన్నీ నువ్వు చేతికి వేసి నువ్వు కళ్ళతో చూస్తే ఇప్పుడు
సరే.
నిగడల్లవా గొర్రెలు నిగడిచివా ఇప్పుడు ఖచ్చితంగా దేవర చేస్తాం నీకు.
నీకు మాట ఏమైనా తప్పినానా?
లేదవా, తప్పలేదవా.
నువ్వు జరిగింటే
జరిగిందవా?
లేదంటే
జరిగిందవా?
జరిగింది.
నువ్వు చేసిండే జరిగిందవా? నువ్వు చెప్తే మాట తప్పు కదవా? నువ్వు చెప్పిన మాట తప్పదు కదవా? నువ్వు చెప్పేదవా? ఇంతమందికే చెప్తావంటే మాకు తప్పుతావా? వాని అందరికి చేసినట్టు మాకు చేసినావా? ఒకటి పుడితే రెండు పిల్లలు పోతుండే, దానికోసం అవుతా పోయేస్తావా అని వచ్చినావా?
నా బండారేసి ఆ కుప్ప కొట్టి నీళ్ళలో.
సరేవా, చల్లుతాం బావా.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, వస్తున్నాను, వస్తున్నాను.
ఏం చేస్తుంటే తొలిచాకు తలపా దంచి జై హనుమా, జై రాంజనేయ, జై హనుమాన్ దిక్కండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాకు పిచ్చి.
తల్లి, ఇంత గొప్ప భాగ్యం ఎక్కడ దొరుకుతుందమ్మా? ఎన్ని సంవత్సరాలు మేము కష్టపడబట్టి దేశ దేశం తిరిగినాం, ఇక్కడికి వచ్చినాం లాస్ట్.
ఎవరు? ఎవరు?
నల్గొండ డిస్టిక్.
Nalgonda district, Ammanabol.
ఇది యాక్సిడెంట్ జరిగింది.
యాక్సిడెంట్.
18 సంవత్సరాలు.
నువ్వు రస్తాలో జరిగింది. రస్తాలో.
రస్తాలో.
ఆడ బండి ఎవరు నిలవలే.
అవును.
ఆ జరిగింది ఎవరు నిలవలేదు. అది ఆ స్థలం పట్టాలి.
అవును అవును.
ఇట్లా
యాక్సిడెంట్ అయిన కూడా చచ్చిపోయారు, కానీ నేను ఒక్కనే బతికినా.
ఆడ ఎవరు నిలవలేదు. ఆ ఎన్నంక నరము దెబ్బతినింది.
అవును తల్లి.
ఆ ఎన్నంకి నరం దెబ్బతినింది.
అవును అవును.
అది దెబ్బతిని ఎండిపోయింది, అలా నల్లగైంది అలా.
అవును.
తొలిచాక తలపా దంచి చికెన్ చేయమని ఆంజనేయ సంఖ్య ఆ పాదన చేస్తాను బాగైతే నీ తూకం భీము అన్నదానము అని తొలిచాక ఒక 50 ఎకరో దిక్కండి. జై శ్రీరామ్ అని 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 ఎన్న కూడా దిక్కండి.
జై శ్రీరామ్ తులచాకు.
కాదు, నేను పట్టుకున్నాక మీకు ఎట్లా కనపడుతుంది ఇప్పుడు?
కొంచెం మంచిగా నీట్గా అనిపిస్తుంది జర, నీట్గా అనిపిస్తుంది.
ఇది
స్పర్శ వచ్చినట్టు జర లైట్గా స్పర్శ జర తాకినట్టు అనిపిస్తుంది మీరు గుంజుతుంటే.
ఇది గుర్తంటే
స్పర్శ ఇదివరకు లేకుండా ఇప్పుడు నొప్పి తాకుతున్నట్టు అనిపిస్తుంది.
అది వరకు లేదు,
సొంత కండాలి ఇప్పుడు.
లేదు అది వరకు.
ఇది
స్పర్శ అది వరకు లేదు అమ్మగారు, ఇప్పుడైతే జర గుంజుతుంటే నొప్పి లేచినట్టు అనిపిస్తుంది.
అప్పుడు లేదు. ఏమని
నీ చేయి పడింది కదా, నీ చేయి పడింది కదా, నీ చేయి మెన చేయి పడాక అప్పుడు దానికి పర్స్ చేసినాను.
అంటున్నా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సల్లైనాయి.
సల్లైనాయి,
అప్పుడు బిరడుతుంది ఇట్లా.
బిర్రుండే బిర్రుండే సల్లైనాయి జర విన్నారు కాబట్టి సల్లైనాయి.
ఇది ఇప్పుడు నీ కాలు కూడా ఆడతాయి, భయపడద్దు, నువ్వు భయపడద్దు. కాలు కూడా ఆడతాయి. కాలు కూడా నీకు లూజ్ అయింది ఇప్పుడు. ఇప్పుడు లూజ్ అయింది.
సరే,
నీకు లూజ్ కనపడుతుంటే లూజ్ కనపడుతుంది, లేదంటే లేదు.
లూజ్ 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 అయినాయి. లేదా లూజ్ అయినాయి జర.
ఒక గుంజరు గుంతరా
గుంజరు తల్లి, గుంజరు.
యాగులో కలుపుకుని గుంజరా.
అమ్మ ఎవరు చేస్తారు తల్లి ఇంత?
ఇంతవరకు వచ్చి ఎవరు చేయరులేమ్మా.
ఎవరు చేయరు తల్లి,
ఇంతవరకు వచ్చి కార్లో ఉన్న మనిషిని వచ్చి నువ్వు కాలపట్టుకుని చేయాలంటే ఎవరు చేయరు కూడా.
ఎవరు చేయరు, పట్టుకోరు.
గుడి కాడికి వస్తేనే పట్టుకోరు, నువ్వు కార్లో ఉన్న వాళ్ళు వచ్చి చేస్తున్నావు అంటే ఇంకా మరి మహిమ ఉంది కాబట్టి కదా ఇదంతా జరిగేది.
నువ్వు కార్లో చేస్తున్నావు అంటే అమ్మ మాయమ అంత పుణ్యం కట్టుకుంటుంది ఆ తల్లి.
ఇక్కడ తొలి జాగ్రత్తలు జై శ్రీరామ్ అని చిక్కండి. ఈ కాళ్ళు అయితే బాగా సొగసు వస్తుంది. అన్ని వచ్చినాక నలుగు ఒళ్ళు కట్టండి. ఒళ్ళు కట్టించి ఒక యాండలేండి
నడుముకు వాళ్ళు ఏం కట్టి తల్లి?
బిరికట్టల
ఆక
12 12 12.
తోలు కట్టల బిరిగేస్తే జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్ అని హ్యాండ్ల మీద మీరు చేయాల
హ్యాండిల్ మీద.
ఉంటుంది. చిన్న ఇట్లా చిన్న జరిపి కానీ చేయాల.
చేస్తా.
ఒకరికి చెయ్యి, ఒకరికి కాలు బాగాలేవని వచ్చినారు.
బాగైంది
బాగా.
చూడే. నన్ను నమ్మినోడు ఎవరు చేయపడు, నేను చేసి చూపిస్తా.
నేను నమ్ముకోనే కదా వచ్చింది.
రక్తం పడుకోకుండా రోజు పెద్ద కాకాయ కోసి ఉప్పు ఉడబెట్టు. పొద్దున సాయంత్రం వద్దాం. పొద్దున సాయంత్రం నిన్న అంటే కోత కోసినావు, నీకు బెడ్ కూడా పడుతుంది.
పడతాను పడతాను తల్లి, నమ్ముకొని పడతాను.
బెడ్ పడుతుంది లేదా? పడుతుంది అంటే పడుతుంది అన్న, లేదంటే మరి నాకు ఎందుకు వచ్చావు?
పడతానే తల్లి, పడతానే వచ్చింది. నీకు అందరికి బాగా చేస్తావు, నీకు వేయగల తల్లివి
నేను మీ ఇంటికి వచ్చినా?
ఈ క్యాన్సర్ బాగా చేస్తా, నాతో అవుతుంది. డైలీ ఆ పసరు నిమ్మపడి తిను. పెద్ద కాక కోసి నీళ్ళు పోయి ఉప్పై పసుపు ఉడకబెట్టు. మన కాబట్టి తిన 10 సార్లు ఇలా తాగాల. ఉప్పై పసుపు ఉడకబెట్టు, 10 సార్లు ఇలా తాగు. డైలీ ఆ పసరు తినమా. ఆ ఏం లేకుండా పోతే క్యాన్సర్ అనుకునే నాకు ముక్కోని. ఇప్పుడు డాడీకి ఎందుకు ఖర్చు పెట్టారు?
దాదాపు అయింది సార్ స్వామి, 2 లక్షలు 3 లక్షలు
అయిపోయిందా? బాగైనాక అనుకునే చెయ్యి.
నేనేం మాట అనలేదవ్వా నేను.
నీ సంతానం నీకేమిచ్చింది వాడికి?
ఆకు
ఆకిచ్చినావు.
ఆయమ్మ కూడా లేదు, నేనే కండమైన ఆకు ఇచ్చినావు నువ్వు ఆకు.
నేను కానీ లేదు లేదవ్వా. అమ్మన్నే అమ్మ వచ్చింటే తీసి ఇచ్చినావు.
నేను తీసుకొని పోయి ఇచ్చినాను. నేను వచ్చినా నా చేతికి ఇచ్చినావు.
నా చేతికి ఇచ్చినావు.
ఆయమ్మ కమ్మవారిపల్లిలో ఉండేది, కదిరి దగ్గర కండపోయి ఇచ్చిన.
దగ్గర
అదే ముట్టి అట్లా నిలిచిందవ్వా.
నిలిచింది.
ఎవరు ఇచ్చింది?
సంతానం అవుతుంది పని ఇచ్చినావు. నీ బండారా ఆకు ఇచ్చిన. నువ్వు ఇచ్చినాక 3 రోజులకి ఇచ్చిన నేను.
అదే నిలబడిందా?
నిలబడిందవ్వా, తోలుకొచ్చినానవ్వా.
నిలబడిందవ్వా.
అట్లా
తోలుకొచ్చినాను. మమ్మల్ని వచ్చినాం కూడా చూడు ఎంత కష్టాల్లో ఉన్నామో ఏం కథ. అది మమ్మల్ని ఒకటి.
ఏంటినా మళ్ళా బాగా కారు పర్సంగా చేసినావు.
అన్నీ చేసినావు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ తింటివా? ఏం తింటివి?
తలుసుకున్నా నా కొడుకు పుట్టినానే ఆవులు తలుసుకొని పట్టుకొని తిన్నానవ్వా.
ఇప్పుడు తిన్నావు.
ఇప్పుడు కానీ తింటావా?
అప్పుడు నుంచి అంటే జాబ్ చేస్తాను సాఫ్ట్వేర్. చూసి నమ్మినాను. 2 సార్లు వచ్చినా ఇది మూడోసారి రావడము. అందుకని చెప్పడం ఆరోగ్యము నాకు జాబ్ వచ్చింది.
నీకు జాబ్ వచ్చిందా?
అంటే ముందు నుంచి చేస్తాను, మళ్ళీ ముక్కున్నా ఇలా ఆరోగ్యము ఇట్లా. మా నాన్నకి బాగాలేకుంటే మొన్న ఒక 10 రోజులప్పుడు కాళ్ళు నొప్పులు ఎక్కువ అయిపోయింటే 2 రోజులు మొన్న 2 వారాలప్పుడు వచ్చాను నేను. నిమ్మకాయ దిక్కేసరికి 2 రోజులకే తగ్గిపోయింది. బాగుంది, పనిగా చేస్తాను ఇప్పుడు.
ఇట్లా కలిసి కింద పోయింది.
2 వారాలప్పుడు వచ్చినాను నేను ఇక్కడికి. 2 నిమ్మకాయలు ఇచ్చినావు, బండారు ఇచ్చినావు. అంటే మా నాయన పని చేస్తాను, కాళ్ళు నొప్పి పట్టేసింది, చాలా నొప్పి పట్టిండే. తర్వాత 2 రోజులు దిక్కా, ఒక రోజు నిమ్మకాయ ఇంకో రోజు నిమ్మకాయ దిక్కినా. ఇప్పుడు బాగా నొప్పి ఏమి లేకుండా బాగుంది.
అమ్మ నిమ్మకాయ ఒకటి చూపించు, ఒక రాయి దాకా ఒక చెట్టు కాదు, రెండు చెట్టు దాకా వాళ్ళ రాయి బాగా ముందుకు గుంజి ఉద్యోగాలు ఫస్ట్ చెప్పిన నమ్మకం నీకు.
దగ్గర నల్లచెరువు
అందరి దగ్గర నన్ను చెరువా ఓయమ్మ ఎక్కడ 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 జాబ్ మార్పిస్తా, జీతం పెంచుతా,
180 కిలోమీటర్లు వస్తుంది. అది ఎంతన్నా డబ్బులు రాని నేను నీ కూలి నీకు ఇచ్చేస్తా.
అవన్నీ చేస్తా, అవన్నీ నేను చేస్తాను. అప్పుడు నేను
స్వామి
మీరు ఇచ్చినవన్నీ ఏం చేస్తాను నేను?
మామూలు మాలాంటి వాళ్ళకే.
అవన్నీ చేస్తానా?
జీతం మాది చేస్తాను నేను. ఆ పైన పెరిగింది ఇస్తాను, అవన్నీ చేస్తాను నేను.
అవన్నీ ఏం చేస్తావంటే గుడి కట్టించినావు, వెనక్కి బిల్డింగ్ కట్టించినావు, ఆ ట్యాంక్ తెచ్చినావు, మొన్న ఇవి గ్యారంటీ ఇవన్నీ వేయించినావు, రేకులు వేయించినావు, అన్నీ చేస్తున్నావు.
రేట్లు వేసిన
నువ్వేం పెట్టుకోవడం అన్నీ వచ్చిన వల్ల అన్నీ ఎగబెట్టి ఏదో పని చేస్తూనే ఉన్నావు. ఇది చేయాలనుకుంటే ఏదో పని చేస్తూనే ఉన్నావు, అన్నీ చేస్తున్నావు. ఏం చేసినా అన్నీ వచ్చిన వల్ల ఎగబెట్టుకునేది ఆ పని చేస్తున్నావు. ఏదో ఒకటి వచ్చి పని చేసేది.
మన జాతకి ఎంత ఖర్చు అంటారా?
బాగానే ఉంటుందమ్మా, బాగానే సుమారుగా ఉంటుంది.
ఎంతో నేను 5 రూపాయలు ఖర్చు చేస్తాను అనుకుంటున్నాను. ఇల్లు ఇంతే పెట్టుకుంటున్నా. ఇల్లు
క్యాన్సర్ అని చెప్పినారు. చెప్పింటే మనం మీకు ఫోన్ చేసి అడిగినాను. అయితే తులసాకు, తమలపాకు, ఉంటకర్పూరము తిక్కండి అని చెప్పినారు. అదే చేసినారు. ఇప్పుడు హైదరాబాద్లో హాస్పిటల్లో ఉన్నారు.
అది నువ్వు చేయండి. ఆ బైండ్ క్యాన్సర్ తొలిచాక తలపాక పోగొట్టింది. ఆ డాక్టర్ ఆపరేషన్ చేసే కూడా రాదు, బైండ్ క్యాన్సర్ ఆపరేషన్ చేసే కూడా రాదు, ఆపరేషన్ చేసే కూడా కాదు. బైండ్ క్యాన్సర్కి నా ఎక్కడన్నా కానీ ఎవరికైనా జరిగితేనా, బైండ్ క్యాన్సర్ తెలిస్తేనా, తొలిచాకు తలపాకు ఉంటకప్పులు ఎవరైనా చేసుకోవచ్చు. దీన్ని ఎవరైనా చేసుకోవచ్చు. ఎవరంటే తెలిస్తే కూడా బ్లైండ్ క్యాన్సర్ అన్న వాళ్ళకి తెలిసిన వాళ్ళకు ఆ తొలిచాకు తలపాకు ఉండి కప్పురము, తలపాకు ఉండి కప్పులు దంచి బ్లైండ్ క్యాన్సర్ ఎవరికి తెలిస్తేనా ఎవరైనా చేసుకోవచ్చు. ఇది అందరికీ కూడా ఇది రావడం అవసరం లేదు. ఈ మాట అనుకొని జై శ్రీరామ్ అంటించుకోవాలా. జై శ్రీరామ్ జై హనుమాన్ అని అంటించుకోండి. ఎవరికైనా బయట క్యాన్సర్ వచ్చిన అందరికీ దేశం మీద అంతేనా? అది తలకాయ తిరిగి పడింది. తలకాయ తిరిగి మన కాయం లేదు, మన సూపు కూడా లేదు.
కాదు లేదు సార్, ఏంది లేదు సార్, ఏంది లేదమ్మా, కోమలో ఉంది.
అది కోమలు ఉంది, ఆ కోమలు ఉంది.
అవును సార్,
అవునంటే అవునన్నా, లేదంటే లేదన్నా.
నిజమేనమ్మా. తలకాయ తిరిగి కింద పడిపోయింది.
మరి నాకెట్ట కొత్తు కోమాలు ఉంది, నాకెట్ట కొత్తు, నేను అడుగుతున్నా మరి రాకు
లేదమ్మా,
తల్లి నీకు తెలుసు కాబట్టే వచ్చింది.
నాకెట్ట కొత్తు.
నీవు ఏమట్ల తల్లి కాబట్టి నువ్వు చూసినావు కాబట్టి నీ దగ్గరకు వచ్చిండేదమ్మా.
ఏంది
నువ్వు ఏకర్ల తల్లి కాబట్టి నీకు తెలుసు కాబట్టి వచ్చింది.
నీకేం నమ్మకం?
నమ్మకమేనమ్మాయి, మాకి నమ్మకం ఉండే వచ్చిండేది.
అంటుకో, ఏ నమ్మకం? అవును
నా కొడుకు అమ్మ, నా కొడుక్కి మనవడు పుట్టినాడు అవ్వ, మనవడు పుట్టినాడు నా కొడుక్కి.
నీకు తలప రాత్రిపూట కానీ ఆసుపత్రి పట్టి కలిపి
మేలకుందంటావమ్మా.
నీకు మేలు కాకపోతే మళ్ళీ ఇప్పుడు జై శ్రీరామ్ పెట్టు.
సరే సరే
ఏమి అర్థమైందా?
సరే ఓకే.
హనుమాన్ సరిపోయి హనుమాన్ బా లేచి చిల్లాడితే సరుకులు భజన చేసుకుంటా.
ఇప్పుడు 2-3 ఏళ్ళ నుంచి ఒప్పుకున్నానమ్మా, బాగానే అన్నీ జరుగుతున్నాయి. ఏమంటే మా అమ్మ ఒకటి బాగుంటే వస్తాను. అన్నీ బాగానే సక్రమంగా జరుగుతున్నాయి. నా కొడుకులు నా బిడ్డలు బాగా చదువుకుంటున్నారు. ఇది ఒక్కటి అందరూ మా ఫ్యామిలీ అంతా బాగుంది మా. అది ఏమైంది ఏం లేదు. నా తలకాయ కింద మా మనవడికి
మళ్ళీ జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ. ఇది తొలి చేస్తాము దంచు. దంచినాక మన సంవత్సరం లేదు, మన గెలులో లేదు. అవునా కాదా?
నిజమేమ్మా, గెలవలైతే లేదమ్మా, గెలవలైతే లేదు.
అవునంటే అవును, లేదంటే లేదు. మరి నాకైతే కొత్త ఈ మాట, నాకైతే కొత్త.
మా అమ్మ కాబట్టి అందరు చూస్తున్నా కాబట్టి లోకంలో.
నా తమ్ముడు ఇక్కడ దేవుడు చేసినాడు. అక్కడ ముక్కొని పోయింటే ఇక్కడ కొడుకు ఇచ్చిన అయినాడు.
కొడుకునిస్తా అన్నావు, ఇచ్చినావా?
2 నెలలు అయింది. 3 నెలలు పడినాక వద్దామని ఊనే ఉన్నాము. పట్టేతుంది కదా అని రాకూడదని రాలే. 3 నెలలకు వచ్చినాక నీ దగ్గర వచ్చి పేరు పెట్టుకుని పోదామని ఉన్నాము. ఈ నెల 9వ తారీఖు పడుతుంది స్వామి, వస్తామని మొక్కున్నాను. నాకు బాగాలేకుండా అయిపోయింది. అది అయినాడు సార్,
కొడుకైనావా?
అయినాడావా?
అయినాడు సార్.
కూర్చో.
శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈ కాలేజీ కాలేజీ జో ఉంటుంది, అవునా కాదా?
అవును స్వామి, అవును సార్.
జై హనుమా, జై శ్రీరామ్,
జై హనుమాన్, జై శ్రీరామ్,
జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్.
జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్,
యా గుళ్ళో పట్టుకోర్లేమ్మయ్యా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దంచి గుండ్రా వేసుకుని జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా అట్లా 20 కిలోలతో జోంపోతాం. జోమ్ అయినాక ఈ మధ్యలో గుండ్రా వేసుకోబో, ఎత్తుకో గుండ్రా వేసుకోబో. నా బౌండరీలో లేకపోతే పిల్ల కనుకో, పిల్ల ఇది పిల్ల నా పిల్ల చేస్తుంది నాకు పిల్ల మళ్ళా
బాగా తెలుసు.
అని అవి చదివి ఎత్తు
జై హనుమాన్,
చక్కగా ఎత్తలా.
చక్క పైకి ఎత్తలా,
జై హనుమాన్,
పట్టుకో, కింద పట్టుకో, పట్టుకో, పట్టుకో,
లేదు.
మొత్తం పట్టుకో.
కింద పట్టుకో మళ్ళీ అటును.
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
అట అటు 20 కిలోలు ఎత్తు. మళ్ళీ బాగా నాకు పెళ్ళి చికిత్స నాకు మళ్ళా అటు దినా 9 సార్లు కురాకు తిన్నప్పుడు చేయొద్దు.
ఎన్ని దూరం సమయం? అవును
మా ఇంట్లో కురా మంగళవారం కురాకుంటే దాన్ని ముట్టుకోవద్దు, దాన్ని జంగులు పెట్టుకో. ఎప్పుడు నీళ్ళు పోసుకుంటానే దాన్ని ఎత్తవా. బాగా అయినాకైతే నాకు పెళ్ళిళ్ళ.
రావాలని సాయం చేసావు. నీ మహిమ ఉండబట్టేగా నువ్వు మాకు సాయం చేసింది. అందుకని
మీరు యా ఊరు మీది?
ఏకే తాళ్ళు, సత్తెనపల్లి,
సత్తెనపల్లి.
పల్నాడు.
ఆటోలు వచ్చినారా?
అక్కడి నుంచి వచ్చామమ్మా.
అప్పుడు వచ్చి ముక్కుమే కదా నా కొడుకు సీట్ రావాలని మళ్ళీ సీట్ వచ్చింది కదా.
వచ్చింది. వచ్చిందమ్మా. నీ మొక్కుబడి కూడా చెల్లించామమ్మా ఇవాళ.
సరే, వీళ్ళకి ఉద్యోగం వచ్చే నేను చేసే పని నేను చేస్తాను. నీ కొడుకు ఇంకా సన్న కొడుకు ఉంచుకో.
సరే.
మీకు ఇబ్బంది, వాడు కొట్టినా తిట్టినా మీకే ఇబ్బంది.
సరేనమ్మా. పండగ అప్పులై.
మళ్ళీ ఉంటుంది పిండం ఆ బాగా జల్లెడ బట్టి ఆ దొడ్లో కల్పించండి.
పేర్లు కూడా ఇది అగ్నిగుండం మట్టి ఉంటుంది కదా, నల్ల మట్టి తీసుకొని
అది తీసుకుపోయి
మన బండారుతో సహా దాన్ని కలిపి
కలిపితో పంటే ఒక మలుపు కలుపుకొని ఇస్తావు. ఆ కలిపింది ఎట్లుంటుంది, కలపంది ఎట్లుంటాయి నీకు అర్థం కాదు.
అవి యాభై వేసుకోవాలి ప్యాకెట్ మామూలు తినే జొన్నల.
లే, నువ్వు ఆ జొన్నలు ఎత్తుకో, మా ఆయన బూడి కలపండి, బండారు కలపండి, మా ఆయన బండారు విభూతి కలపండి, కలిపి నన్ను అడగండి.
సరే సరే సరే.
లే, సొప్పైన తెత్తులు వచ్చినాయి బా, మన తెత్తులలో
ఉంటుందా?
నీ కాడికి ఎత్తుకుందామని వచ్చింది. పడింటి పాప బాగుంది.
బాగుందా?
బాగుంది.
ఆ పొద్దు ఏడుతున్నా బాగాలేక.
నిన్ను తలుచుకున్న కానీ పాప ఏడ్చదు, బాగుంది.
ఎవరే
రెండు
ఇప్పుడు బాగుందా లేవా?
బాగుంది.
బాగుందంటే బాగుంది, లేదంటే లేదు.
బాగానే ఉంది.
బాగా తెమ్ముకున్నాను.